Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని news పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి currentaffairs కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 news పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు job updates అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. జీకే కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టాప్ 50 టాపిక్స్ అనేటువంటిది ఈ టెస్ట్ సిరీస్ ద్వారా అయితే అందిస్తున్నాం. అంటే గత ప్రీవియస్ పేపర్స్ని పరిశీలించి ఎక్కువగా క్వశ్చన్స్ అడిగినటువంటి టాపిక్స్ని పిక్ చేసి ఒక్కొక్క టాపిక్ మీకు మనం 50 క్వశ్చన్స్, 20 క్వశ్చన్స్ అయితే అందిస్తున్నాం. 45 డేస్ పాటు ఇక్కడ మీకు టెస్ట్ అండ్ దానికి సంబంధించినటువంటి అప్లోడ్ చేయబడతాయి. అండ్ వీటికి సంబంధించి మీరు ఇప్పుడు తీసుకోవాలనుకుంటే 99 రూపీస్ అనేటువంటి దీని ప్రైస్ ఉంది. తర్వాత దీన్ని 199 రూపీస్ చేయబోతున్నాం. యాక్చువల్గా నిన్నటి వరకు ఈ ఆఫర్ ఉండేది, ఈ ఒక్కరోజు దీన్ని అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఇంకా ఫిబ్రవరి మంత్కి సంబంధించిన currentaffairs test సిరీస్ కూడా టాప్ 100 బిట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ప్రజెంట్ అయితే మన యాప్లో అందుబాటులో ఉంది. సో ప్రజెంట్ దీనిలో 50 బిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ రోజు ఈవినింగ్ లేదా రేపటి వరకు మరొక 50 బిట్స్ అయితే దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి అండ్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు news పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నోటిఫికేషన్లు ఇంకెప్పుడు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ కూడా చూడవచ్చు. ఇది మనకు నిన్నటి news పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. సో కొత్త ఉద్యోగాల జాడ లేదు, జాబ్ క్యాలెండర్ పత్తా లేదు, నెలలుగా ఊరిస్తున్న గ్రూప్స్ ఫలితాలు, ఎస్సీ వర్గీకరణ కులగణనతో తీవ్ర జాప్యం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో క్లారిటీ ఇవ్వని ప్రభుత్వం, కన్ఫ్యూజన్లో అభ్యర్థులు, ఎదురు చూపుల్లో నిరుద్యోగులు, వయసు మీరుతుందని దిగులు. సో మేనిఫెస్టో అదేవిధంగా అసెంబ్లీలో ఇప్పటికే 2 సార్లు జాబ్ క్యాలెండర్లు, జూన్లో మూడో జాబ్ క్యాలెండర్ ప్రకటనకు అవకాశం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్లు కావచ్చు, గ్రూప్స్ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థుల ఆశలు ఇప్పట్లో నెరవేరేలా లేవు. జాబ్ క్యాలెండర్పై కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒకసారి, అదేవిధంగా అధికారంలోకి వచ్చాక అసెంబ్లీలో మరోసారి ప్రకటించింది. అయితే ప్రభుత్వ ఏర్పాటు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఏది కార్యరూపం దాల్చలేదంటే ఇక్కడ చూడవచ్చు. తాజాగా సమగ్ర కులగణన ద్వారా బీసీలకు స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు కేటాయిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇది అమల్లోకి రావాలంటే బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందవలసి ఉంటుంది. ఇది అంత సులభంగా జరిగేటువంటి ప్రక్రియ అయితే కాదు. మరోవైపు నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు ప్రభుత్వం క్లారిటీ ఇవ్వట్లేదు. దీంతో ప్రిపరేషన్ కొనసాగించాలా లేక ఉద్యోగం చేయాలా అనేటువంటి కన్ఫ్యూజన్లో అభ్యర్థులు తర్జన భర్జన పడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనకు తెలుగు ప్రభ news పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. సో అడ్డంకులు అధిగమిస్తేనే నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకు ఈ ప్రభుత్వ నోటిఫికేషన్స్ రిలీజ్ కావాలంటే ముందుగా ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారం కావాలని, దాంతోపాటుగా మనకి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని అది కూడా క్లారిటీ వస్తే మనకి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి వాటిపైన మనకు ఈ అడ్డంకులు తొలగి నోటిఫికేషన్లు త్వరగా రావచ్చు అని చెప్పేసి ఓవరాల్గా ఇక్కడైతే రాయడం జరిగింది. సో మనకు టీజీపీఎస్సీ చైర్మన్ మాత్రం మే నుంచి ఈ కొత్త నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మార్చ్ 31 వరకు గ్రూప్స్ ఫలితాలు రిలీజ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ ఏప్రిల్లో వీటికి సంబంధించిన రోస్టర్ ఖరారు చేసి దాని తర్వాత మే నుంచి వరుసగా నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పేసి అయితే ప్రకటించారు. సో మరి ప్రభుత్వం దానికి అనుగుణంగా నోటిఫికేషన్లు ఇస్తుందో లేదో అనేది చూడాలి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే టీచర్ పోస్టులు భర్తీ చేయండి అంటే ఇక్కడ చూడవచ్చు, సీఎం రేవంత్కు ఎంపీ are Krishnaiah లేఖ. 12,000 బడుల్లో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ టీచర్లు లేరు, 30,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో రిటైర్మెంట్లతో ఖాళీ అవుతున్నటువంటి టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని బీజేపీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. గత ఏడాది టీచర్ పోస్టులను భర్తీ చేసిన వివిధ కారణాలతో మొత్తం టీచర్ పోస్టులు భర్తీ కాలేదన్నారు. ఇంకా పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయని, లక్షలాది మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్ల వెంట తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి ఆర్ కృష్ణయ్య గారు ఒక లేఖ రాశారంట. టీచర్ పోస్టులు భర్తీ చేయకపోవడంతో 12,000 స్కూళ్ళలో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ పాఠాలు చెప్పేవారు లేక విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇటీవల నియామకాల్లో ఎంపికైనటువంటి చాలామంది అభ్యర్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో జాయిన్ కాలేదన్నారు. సో వీటితో పాటు రిటైర్మెంట్ వల్ల ఖాళీ అయినవి కలిపి మొత్తం 30,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం ఒక news అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే మున్సిపల్ వార్డు అధికారుల పే స్కేల్ సవరించాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. పీఆర్సీ కమిషన్కు గ్రూప్ 4 ద్వారా నియమితులైనటువంటి వార్డు ఆఫీసర్ల విజ్ఞప్తి అని చెప్పేసి వార్తల్లో ఒక news అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలోని మున్సిపల్ శాఖలో గ్రూప్ 4 ద్వారా నియామకమైనటువంటి వార్డ్ ఆఫీసర్స్ తమ పే స్కేల్స్లో సవరణ చేయాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. ఈ మేరకు వార్డ్ ఆఫీసర్స్ ఈ పీఆర్సీ కమిషన్కు విజ్ఞప్తి చేశారంట. రాష్ట్రంలోని మున్సిపాలిటీలో మున్సిపల్ వార్డు అధికారి అనేటువంటి నూతన పోస్టును క్రియేట్ చేసి GO MS number 109 ద్వారా మనకు గ్రూప్ 4లో 1862 నియామకాలను అయితే మనకు ప్రభుత్వం అయితే నియమించడం జరిగింది. సో గ్రూప్ 4 ద్వారా నియమితులయ్యారంటే జూనియర్ అసిస్టెంట్ కేడర్ ఉంటుందని కొత్తగా నియమితులైనటువంటి వార్డ్ ఆఫీసర్ చెప్తున్నారు. డిగ్రీ ఉత్తీర్ణులైనటువంటి వారు డిగ్రీ గ్రూప్ 4 ద్వారా నియామకం అయిన వార్డు అధికారులందరికీ జూనియర్ అసిస్టెంట్కి ఇస్తున్నటువంటి పే స్కేల్ ఏదైతే మనకి 24,250 రూపీస్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. వాళ్ళకి ఇప్పుడు 22,240 వస్తుంది. సో ఏదైతే గ్రూప్ 4లో జూనియర్ అసిస్టెంట్ లెవెల్కి ఇచ్చేటువంటి శాలరీ మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఇక్కడ పీఆర్సీ కమిషన్కు విజ్ఞప్తి చేసినట్టుగా ఒక news అయితే చూడవచ్చు. కానీ నెక్స్ట్ బయోహైడ్రోజన్ అని చెప్పేసి మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. దాంతోపాటుగా రీసెంట్గా జరిగినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ సంబంధించి చూడవచ్చు. ఇంకా ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే ఆర్థమెటిక్కి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మనకు జనరల్ సైన్స్కి సంబంధించి, జనరల్ స్టడీస్కి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ కూడా చూడవచ్చు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రతిరోజు చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వస్తాయి, మీకు ఇది రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ currentaffairs ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా currentaffairs రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి.
మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు ఫాలో కండి. దానిలో నేను జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ యొక్క పేజెస్ను ముఖ్యంగా తెలుగు అకాడమీ బుక్స్లోకి వెళ్ళి రెఫరెన్స్ తీసుకొని దానిలో షేర్ చేస్తున్నాను. అవి మీకు చాలా యూజ్ అవుతాయి. ఇంకా ఈ పేపర్ క్లిప్స్కి సంబంధించినటువంటి వాటి యొక్క ఈ క్లిప్స్ను కూడా నేను అక్కడ డైలీ పోస్ట్ చేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరు SJ Tutorial Instagram పేజ్ని అయితే ఫాలో కానీ ఇంకా ముందు ముందు చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ దాని ద్వారా మీకు అయితే అందించడం జరుగుతుంది. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే విదర్భకే రంజీ కిరీటం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. కేరళతో ఫైనల్ డ్రా. ఇక్కడ మనం చూసినట్లయితే దేశవాళీ అత్యున్నత టోర్నీ రంజీ ట్రోఫీని విదర్భ గెలుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది విదర్భ గెలుచుకోవడం మూడోసారి అంట. ఇది గుర్తుంచుకోండి. ఈ రెండు పాయింట్స్ని గుర్తుంచుకోండి. 2025 రంజీ ట్రోఫీని ఎవరు గెలుచుకున్నారంటే మనకు విదర్భ గెలుచుకుంది. రంజీ ట్రోఫీ ఏ క్రీడకు సంబంధించిందంటే క్రికెట్. ఇట్లా కూడా మనకు గతంలో క్వశ్చన్స్ అడిగారు. ఇక ఇది ఎన్నోసారి గెలుచుకుందంటే మూడోసారి. ఏ రాష్ట్రంపై అంటే మనకు కేరళ పైన ఫైనల్లో ఇది గెలవడం జరిగింది. ఈ మూడు అంశాలను మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చంద్రుడిపై బ్లూ గోస్ట్ అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది మనం గత 3 డేస్ బ్యాక్ కూడా చూసాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో విజయవంతంగా దిగినటువంటి ప్రైవేట్ ల్యాండర్ చరిత్ర సృష్టించిన ఫైర్ ప్లే ఏరోస్పేస్ సంస్థ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికాకు చెందినటువంటి ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన సంస్థ ఈ ఫైర్ ప్లే ఏరోస్పేస్ అనేటువంటి సరికొత్త చరిత్రను అయితే సృష్టించింది. ఆ సంస్థ ప్రయోగించినటువంటి ఈ బ్లూ గోస్ట్ ల్యాండర్ సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఆదివారం చంద్రుడి యొక్క ఉపరితలంపై విజయవంతంగా కాల్మోపిందంట. ఇది గుర్తుంచుకోండి. టెక్సాస్లోని ఈ ఫైర్ ప్లే మిషన్ కంట్రోల్ విభాగం ఈ విషయాన్ని ధృవీకరించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇది ఒక ప్రైవేట్ సంస్థ అన్నమాట. సో ఒక ప్రైవేట్ సంస్థ చంద్రుడిపైకి మనకు రాకెట్ను పంపించడం జరిగింది. అక్కడ దాని ఉపరితలం పైన ఇక్కడ అంటే పర్ఫెక్ట్గా ల్యాండ్ అయినట్టు ఇక్కడైతే వాళ్ళు ధృవీకరించారు. సో ఇది గుర్తుంచుకోండి. ఇది ఏ దేశానికి సంబంధించినటువంటి సంస్థ అంటే అమెరికాకు సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ సంస్థ అన్నమాట. ఈ రకంగా మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో మనకు స్పేస్ ఎక్స్ సంస్థకు చెందినటువంటి ఫాల్కన్ 9 రాకెట్ జనవరి 15న ఈ ఫ్లోరిడాలోని కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి బ్లూ గోస్ట్తో పాటు జపాన్లో ఉన్నటువంటి ఈ ఐస్పేస్ సంస్థకు చెందినటువంటి మరో ల్యాండర్ దాన్ని మనం హుకోటో R2 అని చెప్పేసి అంటాం. ఇది కూడా నింగిలోకి తీసుకెళ్ళిందంటే ఇది మనకు జపాన్కి సంబంధించి. ఇవి రెండు వెళ్ళడం జరిగింది. దీనిలో ఇది మనకు అమెరికాకు సంబంధించింది అనమాట. ఇక నెక్స్ట్ విషయం అయితే సముద్ర గర్భంలో చైనా స్పేస్ స్టేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. నీటిలో 6500 అడుగుల లోతులో నిర్మాణం. ఇది కూడా ఇంపార్టెంట్. సో చైనా ఓ స్పేస్ స్టేషన్ను నిర్మిస్తుంది. అయితే అది అంతరిక్షంలో కాదు, సముద్ర గర్భంలో. దక్షిణ చైనా సముద్రంలో 6500 అడుగుల లోతున ఈ డీప్ సీ స్పేస్ స్టేషన్ను చైనా నిర్మించబోతుంది. 2030 నాటికి ఇది అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉందంట. గుర్తుంచుకోండి, నేరుగా అడగవచ్చు. ఇటీవల ఏ దేశం 6500 అడుగుల లోతులో మనకు ఇది ముఖ్యంగా దక్షిణ చైనా సముద్రంలో ఒక స్పేస్ స్టేషన్ నిర్మించబోతుందని చెప్పేసి అడగవచ్చు. చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. నేరుగా ఇటు మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువగా కరెంట్ ఇష్యూస్ని అడుగుతున్నాడు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం వెలుగు సక్సెస్లో వచ్చిన కరెంట్ అఫైర్ చూద్దాం. తొలి naval anti ship missile short range test success అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ, భారత నావికాదళం చాందీపూర్లో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి ఈ స్వదేశీ naval anti ship missile short రేంజ్ని అయితే విజయవంతంగా పరీక్షించిందట. ఈ క్షిపణిని మనకు డిఆర్డిఓ రీసెర్చ్ సెంటర్ ఇమారత్, అదేవిధంగా defence research and development laboratory, దాంతోపాటు ఇక్కడ high energy material research laboratory and అదేవిధంగా టెర్మినల్ బాలిస్టిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయంట. సో ఇవన్నీ కలిసి దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇది తొలి నావెల్ యాంటీషిప్ మిసైల్ అన్నమాట. దీని ఒక టెస్ట్ రేంజ్ చేశారంటే టెస్ట్ దీన్ని ఎట్లా వర్క్ అవుతుందని చెప్పేసి ఒక దాన్ని టెస్ట్ చేయడం జరిగింది అనమాట. ఇక నెక్స్ట్ విషయం అయితే పులుల సంరక్షణలో ఈ సోలిగా తెగ అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇది ఇటీవల మనకు ఎక్కువగా వార్తల్లో ఉంటుంది. సో భారత ప్రధాని మనకు మన్ కీ బాత్ 119వ ఎడిషన్లో ఈ బిలిగిరి రంగస్వామి టెంపుల్ టైగర్ రిజర్వ్లో మనకి సోలిగా తెగ ఉంటుంది కదా, ఆ ప్రజలకు సంబంధించి వాళ్ళు పుల్ల సంరక్షణకు చేస్తున్నటువంటి సహకారాన్ని ప్రశంసించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అందుకని ఇది మనకు వార్తల్లోకి వచ్చింది. ఈ బిలిగిరి టైగర్ రిజర్వ్స్ అనేది ఎక్కడ ఉంటుందంటే మనకు కర్ణాటకలో ఉన్నటువంటి ఈ చామరాజ నగర్ జిల్లాలో Biligiri Ranganatha Swamy temple tiger reserve ఉందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇవి గుర్తుంచుకోండి, ఎక్కడ ఉంది, లేకుంటే డైరెక్ట్గా అడుగుతుంది ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఈ సోలిగా తెగ ఏ రాష్ట్రంలో ఎక్కువ కనబడుతుందని చెప్పేసి కూడా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ వార్తల్లో ఉన్నాయి కనుక ఇటువంటి వాటికి సంబంధించి నేరుగా బిట్ అడగవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఈనాడులో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. సో భారత్ 2047 నాటికి అధిక ఆదాయ ఆర్థిక వ్యవస్థగా మారాలంటే సగటున 7.8 వార్షిక వృద్ధి రేటు అవసరమని ప్రపంచ బ్యాంకు మనకు becoming a high income economy in a generation అనేటువంటి దానిలో అభిప్రాయపడిందట. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు ఆర్థిక రంగంతో పాటు భూమి అండ్ కార్మిక విభాగాల్లో సంస్కరణలు అవసరమని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ 2020 నుంచి 2024 మధ్య భారత్ సగటున 6.3% వృద్ధిని సాధించింది. సో భవిష్యత్తు లక్ష్యాలు సాధించేందుకు అవసరమైనటువంటి బలమైనటువంటి పునాదులను భారత్ వేసిందని నివేదిక వెల్లడించింది. సో ప్రజెంట్ ఇయర్ మన యొక్క జీడిపి గ్రోత్ ఎంత అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రజెంట్ ఎంత ఉందనేది కామెంట్ చేయండి మనకు మొన్నటి ఆర్థిక సర్వే ప్రకారం. ఇక ఐక్యరాజ్య సమితి నుంచి హిందీలో వార్తలు ప్రచారం చేయడంతో పాటు భాషను మరింత మందికి చేర్చే ప్రాజెక్టు పొడిగింపును 2025 ఫిబ్రవరి 27న మరోసారి దానికి సంబంధించి ఒప్పందం కుదిరిందంట. 2025 ఏప్రిల్ 1 నుంచి 2030 మార్చి 31 వరకు ఇది అమల్లో ఉంటుందట. ఇది గుర్తుంచుకొని ఇందుకోసం భారత్ ఏటా 13.1 కోట్ల నిధులను అందజేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. 2018లో తొలిసారి ఈ ఒప్పందం కుదిరిందంట. ఇక నెక్స్ట్ మనకు ఆంధ్రప్రదేశ్లో మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి 2025-26 సంవత్సరానికి బడ్జెట్ ఇక్కడ 3,22,359 కోట్ల బడ్జెట్ అనేటువంటిది మనకు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కింద అయితే ప్రవేశపెట్టారు. సో ఇవి మనకు దీనికి సంబంధించిన అప్డేట్స్. మొత్తం current affairs and education updates అయితే చూడడం జరిగింది. సో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆఫర్ అనేది ఈ ఒక్కరోజు ఉంటుంది. చాలామంది ఇప్పటికే మన కోర్స్ని అయితే తీసుకున్నారు. చాలా మంచి క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. మీకు కూడా 100% యూజ్ అవుతుంది. నేను ఒక 1 వీక్ ప్రీవియస్ పేపర్ని చూసి వాటిని బేస్ చేసుకుని మీకు అందిస్తున్నాను. మీకు చాలా యూజ్ అవుతుంది. మీకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. మీకు అంటే ఇప్పుడు మనకు జనరల్ స్టడీస్ జీకే అనేది ఒక సముద్రం, అదంతా మీరు ఒక 60 మార్క్స్ సిలబస్లో చదవాలంటే చాలా కష్టం అవుతుంది. సో మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్ తీసుకొచ్చి ఇక్కడ నేను మీకు అందించడం జరిగిందనమాట. సో ఇది చేసిన తర్వాత మీరు మిగతా చదువుకోండి. మీకు ఒకవేళ టైం లేకున్నట్లయితే ఈ టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేసి మీరు మొత్తం దీంట్లోకి వస్తాయని నేను చెప్పట్లేదు, కాకపోతే ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి కవర్ అవుతాయి కనుక మాక్సిమం క్వశ్చన్స్ మీకు ఇక్కడ కవర్ అయిపోతాయి. సో నెక్స్ట్ మీకు ఇంకా టైం ఉంటే మిగతా చదువుకోవచ్చు. 60 మార్క్స్ సిలబస్ కింద మీకు హైకోర్టు ఉద్యోగాలకు ఉంది కనుక మీకు 100% ఇది ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. సో కావాల్సిన వారు అక్కడ శాంపిల్ టెస్ట్ కూడా ఉంది, ఒకసారి చూసి నచ్చితే తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.